హాయ్ హలో, అందరు బాగున్నారా? ఈ వినాయక చవితికి బొమ్మలండి ఇవి. నున్న మార్కెట్లో, మ్యాంగో మార్కెట్లో కొంచెం ప్లేస్లో ఇవన్నీ పెట్టారు. ఇక అక్కడ మా అపార్ట్మెంట్లో పూజ చేద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళారు మా వాళ్ళంతా, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి వెళ్ళి ఇక బొమ్మ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారు. ఇక అందుకని చెప్పి ఈలోపు బొమ్మలన్నీ అసలు ఏ బొమ్మకు ఆ బొమ్మ చాలా బాగున్నాయి. పోయిన సంవత్సరం అయితే మేము వినాయక చవితి చేసుకోలేదండి. మా సెల్లార మా అపార్ట్మెంట్లో మొత్తం మునిగిపోయింది, సెల్లారంతా మునిగిపోయింది. ఇక అందరూ ఎవరి కాళ్ళు ఏ దారి ఎవరు కుదిరిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు, చుట్టాల ఇళ్ళకి. ఇక మేము కూడా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఏం చేస్తామండి, పోయినేడు అలా వరద వచ్చేసింది. ఈ ఏడు కూడా వరదలు వరదలు అన్నారు, కానీ ఏమీ రాలేదు. ఇక వినాయక చవితికి పూజ అన్నీ చేసుకుందామని చెప్పి అందరూ అనుకున్నాము. పూజ చేసుకోవడానికి బొమ్మ కోసం వెళ్ళారు. ఇక నచ్చిన బొమ్మ అయితే ఒకటి తీసుకొచ్చారండి. బాయ్. హాయ్ హలో, అందరు బాగున్నారా? ఈ వినాయక చవితికి బొమ్మలండి ఇవి. నున్న మార్కెట్లో, మ్యాంగో మార్కెట్లో కొంచెం ప్లేస్లో ఇవన్నీ పెట్టారు. ఇక అక్కడ మా అపార్ట్మెంట్లో పూజ చేద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళారు మా వాళ్ళంతా, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి వెళ్ళి ఇక బొమ్మ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారు. ఇక అందుకని చెప్పి ఈలోపు బొమ్మలన్నీ అసలు ఏ బొమ్మకు ఆ బొమ్మ చాలా బాగున్నాయి. పోయిన సంవత్సరం అయితే మేము వినాయక చవితి చేసుకోలేదండి. మా సెల్లార మా అపార్ట్మెంట్లో మొత్తం మునిగిపోయింది, సెల్లారంతా మునిగిపోయింది. ఇక అందరూ ఎవరి కాళ్ళు ఏ దారి ఎవరు కుదిరిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు, చుట్టాల ఇళ్ళకి. ఇక మేము కూడా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఏం చేస్తామండి, పోయినేడు అలా వరద వచ్చేసింది. ఈ ఏడు కూడా వరదలు వరదలు అన్నారు, కానీ ఏమీ రాలేదు. ఇక వినాయక చవితికి పూజ అన్నీ చేసుకుందామని చెప్పి అందరూ అనుకున్నాము. పూజ చేసుకోవడానికి బొమ్మ కోసం వెళ్ళారు. ఇక నచ్చిన బొమ్మ అయితే ఒకటి తీసుకొచ్చారండి. బాయ్. హాయ్ హలో, అందరు బాగున్నారా? ఈ వినాయక చవితికి బొమ్మలండి ఇవి. నున్న మార్కెట్లో, మ్యాంగో మార్కెట్లో కొంచెం ప్లేస్లో ఇవన్నీ పెట్టారు. ఇక అక్కడ మా అపార్ట్మెంట్లో పూజ చేద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళారు మా వాళ్ళంతా, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి వెళ్ళి ఇక బొమ్మ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారు. ఇక అందుకని చెప్పి ఈలోపు బొమ్మలన్నీ అసలు ఏ బొమ్మకు ఆ బొమ్మ చాలా బాగున్నాయి. పోయిన సంవత్సరం అయితే మేము వినాయక చవితి చేసుకోలేదండి. మా సెల్లార మా అపార్ట్మెంట్లో మొత్తం మునిగిపోయింది, సెల్లారంతా మునిగిపోయింది. ఇక అందరూ ఎవరి కాళ్ళు ఏ దారి ఎవరు కుదిరిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు, చుట్టాల ఇళ్ళకి. ఇక మేము కూడా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఏం చేస్తామండి, పోయినేడు అలా వరద వచ్చేసింది. ఈ ఏడు కూడా వరదలు వరదలు అన్నారు, కానీ ఏమీ రాలేదు. ఇక వినాయక చవితికి పూజ అన్నీ చేసుకుందామని చెప్పి అందరూ అనుకున్నాము. పూజ చేసుకోవడానికి బొమ్మ కోసం వెళ్ళారు. ఇక నచ్చిన బొమ్మ అయితే ఒకటి తీసుకొచ్చారండి. బాయ్.
హాయ్ హలో, అందరు బాగున్నారా? ఈ వినాయక చవితికి బొమ్మలండి ఇవి. నున్న మార్కెట్లో, మ్యాంగో మార్కెట్లో కొంచెం ప్లేస్లో ఇవన్నీ పెట్టారు. ఇక అక్కడ మా అపార్ట్మెంట్లో పూజ చేద్దామని చెప్పి వెళ్ళాము. వెళ్ళారు మా వాళ్ళంతా, అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కలిసి వెళ్ళి ఇక బొమ్మ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారు. ఇక అందుకని చెప్పి ఈలోపు బొమ్మలన్నీ అసలు ఏ బొమ్మకు ఆ బొమ్మ చాలా బాగున్నాయి. పోయిన సంవత్సరం అయితే మేము వినాయక చవితి చేసుకోలేదండి. మా సెల్లార మా అపార్ట్మెంట్లో మొత్తం మునిగిపోయింది, సెల్లారంతా మునిగిపోయింది. ఇక అందరూ ఎవరి కాళ్ళు ఏ దారి ఎవరు కుదిరిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు, చుట్టాల ఇళ్ళకి. ఇక మేము కూడా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఏం చేస్తామండి, పోయినేడు అలా వరద వచ్చేసింది. ఈ ఏడు కూడా వరదలు వరదలు అన్నారు, కానీ ఏమీ రాలేదు. ఇక వినాయక చవితికి పూజ అన్నీ చేసుకుందామని చెప్పి అందరూ అనుకున్నాము. పూజ చేసుకోవడానికి బొమ్మ కోసం వెళ్ళారు. ఇక నచ్చిన బొమ్మ అయితే ఒకటి తీసుకొచ్చారండి. బాయ్.